29వ తారీఖు సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనము. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. సహోదరి సహోదరులారా, మనము ఆరాధిస్తున్న ప్రభువు అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడు. సాధ్యమైన వాటిని సాధ్యపరుస్తాడు. మనుషులముగా మనకున్న జ్ఞానాన్ని బట్టి ఇది సాధ్యమవుతుంది, ఇది సాధ్యమవ్వదు అనే ఒక ఆలోచనకు వస్తూ ఉంటాము. కానీ దేవుని శక్తి మన ఊహకు అందనిది, ఎంతో గొప్పది. ప్రభువు అరణ్యములో త్రోవ కలుగ చేయు దేవుడు, ఎడారిలో నదులు పారచేయు దేవుడు. ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలు ప్రజలను ఫరో సైన్యం నుండి అద్భుతంగా కాపాడాడు. ప్రభువునకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీ జీవితాలలో దేని గురించైనా నెలలుగా, సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారేమో, ఇంకా ఆ క్రియ జరగదు అనే ఆలోచనకు వచ్చారేమో, ప్రభువుని హృదయపూర్వకంగా విశ్వసించి ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను అని. ప్రభు నిర్ణయించే సమయం కోసము ఓపికతో కనిపెట్టండి. ప్రభువే తప్పకుండా మీ జీవితాలలో ఒక గొప్ప అద్భుతాన్ని జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపజేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఇప్పటి వరకు మా జీవితాలలో ఎన్నో మేలులను జరిగించావు తండ్రి. అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే గొప్ప దేవుడవు ప్రభువా. ఎవరెవరైతే కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా ఏ కార్యం గురించి ఎదురు చూస్తూ ఉన్నారో మీరే ఒక నూతన క్రియను జరిగించండి ప్రభువా. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు తండ్రి. ఎవరెవరు ఎటువంటి సమస్యతో బాధపడుతూ దేనికోసమో ఆశగా కనిపెడుతూ ఉన్నారో మీరే వారి ఆశను తృప్తిపరచండి తండ్రి. మాకున్న ప్రతి సమస్య మీ పాదాల చెంత పెడుతున్నాము ప్రభువా. మీరే ఒక అద్భుతమైన మార్గాన్ని తెరిచి మా సమస్యల నుండి మమ్మల్ని విడిపించి మీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.